5-10 మంది చేసే బాపతి ఉండేది ఉంటే ఇప్పుడు అన్నీ స్వార్థంతో పంచాయతీలు చేస్తాను కాబట్టి చక్కగా పోలీస్ స్టేషన్లకు రావడం జరుగుతుంది. మరి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మన దివంగతులైనటువంటి జాన్ విల్సన్ గారు ఎట్లయితే నిజాయితీగా పనిచేసిందో వారి ఫోటో కూడా కొందరు ఇళ్లలో కూడా ఇక్కడ ఫోటో కూడా ఉన్నది. మరి వారి పద్ధతిలో కనుక ఆఫీసర్స్ కనుక పనిచేసేది ఉంటే సుభిక్షంగా రాష్ట్రం ఉంటుంది. మరి దాన్ని వారిని ఆదర్శంగా తీసుకొని మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ వారికి తగ్గట్టుగా మనం మెదలడానికి మన పౌరులు కానీ సహకరించేసి వాళ్ళకి సహకరించేసి వాళ్ళతో న్యాయం జరిపించుకునేది ఉంటే మనం నిజమైన నివాళులు అర్పించినట్టు అయిద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కృతజ్ఞతలు చెప్తున్నాను.
ధన్యవాదాలు. పూర్వ ప్రముఖులు పెద్దలు మాజీ సర్పంచ్ వర్యులు కేడం లింగమూర్తి గారు మాట్లాడాల్సిందిగా తెలియజేస్తాం.
వచ్చిండా వీళ్ళు వచ్చిండా వారితోని సిఐ యాదగిరి గారు, ఇంకా కొంతమంది సివిలియన్స్, ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్ చాలామంది చనిపోయారు. ఈ కార్యక్రమాన్ని 32 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి జాన్ విల్సన్ ట్రస్ట్ చైర్మన్ అధ్యక్షులు బోయిన ఎల్లన్న గారు, వారితో ఉండేటువంటి సంస్థలో పనిచేసేవాళ్ళు. ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి మన హుస్నాబాద్ అక్కన్నపేట ఎస్ఐలు, తర్వాత కౌన్సిలర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి సోదరిమణులు, సోదరులు, పుర ప్రముఖులు అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ప్రత్యేకంగా ఒక ఎస్ఐ గారు చనిపోతే లేదు చంపబడితే విగ్రహాలు పెట్టే పరిస్థితి దేశంలో వచ్చిందంటే నాకు తెలిసి జాన్ విల్సన్ గారు. అంటే ఆయన అంతా ఇక్కడ చాలా తక్కువ కాలమే పనిచేసిండు. పనిచేసిన ఆయనకు ఎక్కువ పేరు వచ్చింది. ఒక తల్లికి కొడుకులు అన్నం పెడతలేరు అంటే ఇలా మనసులో చెప్తే ఇంటన్నం పోతాను. ఆయన వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి నిలబెట్టి అన్నం పెట్టించాడు. ఇవాళ హుస్నాబాద్ మెయిన్ రోడ్డు మీద ఆ ప్రతి షాప్లో ఆయన ఫోటో ఉంటుంది. దేవుళ్ళ సరసన ఆయన ఫోటో పెట్టారు. ఆయన దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడగలిగే, చూడగలిగే అవకాశం వచ్చడం అనేది ఒక చాలా పెద్ద అదృష్టంగా నేను భావిస్తాను. కానీ ఆయన ఈ టైం దాకా ఉంటే ఇప్పుడు ఏఎస్పీ, అడిషనల్ ఎస్పీ లెవెల్ అవుతుండే. మహేందర్ సార్ క్లాస్మేట్ అంటే బ్యాచ్మేట్ ఆయన. అంటే ఆయన ఆ పేపర్ కూడా మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి 5 పైసలు 10 రూపాయలు 2 రూపాయలు వేసి ఆంధ్రజ్యోతి ఒక్కటే పేపర్ చదివేది. ఆ రోజుల్లో మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతిరోజు పరేడ్ చేయించేది స్కూల్ గ్రౌండ్, ఇప్పుడు హాస్పిటల్ కట్టే కాడ. అంటే ఆయన అంత డ్యూటీ నిబద్ధత ఉండే, అంత క్రమశిక్షణ ఉండే. ఆయన చాలాసార్లు మాట్లాడే సందర్భం, ఆయన రూమ్కి పోయే సందర్భం ఉండే. ఆయన లుంగి లేదు.
ఆయన డ్రెస్సు ప్యాంటు మీదనే పడుకుంటాడు, ఒక షర్టు తీసేసి. అంటే పేదోడేం కాదు, ఆయనది డోర్నకల్లు, కానీ అంత ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఉరికొచ్చుడు. అంటే ఆయన ఒక చూడడానికి కూడా ఒక పోలీస్ ఆఫీసర్ అంటే ఒక అంకుశం సినిమాల ఒక రాజశేఖర్ ఎట్లయితే ఒక పోలీస్ ఆఫీసర్కి ఒక స్టైల్ ఉండానో అంత స్టైల్ ఉండే ఆయన, అంత అందగాడు కూడా ఉండే. దురదృష్టం ఏంటంటే నాకు ఒక సంవత్సరం అయినా పెద్దోడు. నేను పెళ్ళైనాక మా కొత్త నుంచి పెళ్ళైనాక వచ్చినాక నేను ఫస్ట్ ఆయన దగ్గరికి పోయినా. అరే నాకన్నా నువ్వు ఒక ఏడాది చిన్నోని అయినా నాకు కూడా సంబంధం దొరికింది అన్నాడు. ఎక్కడ విజయవాడలో ఆ రోజు లీవ్ పెట్టుకున్నాడట. లీవ్ పెట్టుకుని ఆ అమ్మాయిని చూసి ఆమె కూడా ఎస్ఐనట. ఆ పెళ్లి విషయాలు మాట్లాడదాం అనే వరకు ఫోన్ వచ్చింది, బస్ బ్లాస్టింగ్ అయిందని. ఇవాళ రోజులు అయితే ఆయనకు ప్రమాదం జరగకపోయేది. ఎందుకంటే మళ్ళీ అదో ఒక రోడ్డు ఉంది వయా గోవర్ధనగిరి, అప్పుడు ఆ రోడ్ లేదు. అసలు బస్ కాలిపోయిన బస్సు చూడాల్సిన అవసరం ఉన్నది. 4 రోజులకు 5 రోజులకు చూస్తే కూడా అది కాలిపోయి ఉంటుంది. ఆ రోజుల్లో తెలియక వెంటనే పోయి రిటర్న్ వస్తా అంటే బ్లాస్టింగ్ అయింది. అది రామారం బ్లాస్టింగ్ అనేది భారతదేశంలోనే చాలా విషాదకరమైన సంఘటన. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ బ్లాస్టింగ్ చేయడం వాళ్ళను మనం ఇబ్బంది పెడితే అనేది ఒక సైద్ధాంతికంగా చూస్తే ఇది ఒక ఉదాహరణ లాగా అనిపిస్తుంది. అంటే మనము వారి ఏదైతే ఆయన పెద్ద గిటారిస్టు, ఎన్నో ప్రోగ్రాంలలో గిటార్ ఆయన రూమ్లో ఉంటుండే. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ విగ్రహం ఓపెన్ చేసినప్పుడు వచ్చారు. అప్పుడు నేను సర్పంచ్ ఉండే, ఆకలింకన్నా ఎంపీపీ ఉండే, మన జెడ్పీటీసీ సాబ్ బోలే బీలన్నా జెడ్పీటీసీ ఉండే. ఇక్కడ చాలా రవిశంకర్ రెడ్డి ఇంకొక దీన్ని ఓపెన్ చేసే కార్యక్రమం అప్పుడు మన సంజయ్ రావు సాబ్ సీఏ ఉండే. అంటే ఇక్కడ చాలా పెద్ద ప్రోగ్రాం చేసి మనం ఓపెన్ చేసినాం. ఇప్పటికీ దాని విలువ ఇట్లా ఇప్పటికీ జానలిస్ట్ పోలీస్ స్టేషన్ లెక్కనే బాధితులు పోయి చెప్పుడు, ఈ పోలీస్ స్టేషన్కి వచ్చేప్పుడు ఇప్పుడు పోలీసు కూడా ఇప్పుడే సత్తానం మాట్లాడినట్టు ఇక్కడికి వచ్చి చెప్పుకునేటట్టు అయింది. పోలీస్ POLIC మొత్తం తిప్పి తిప్పి మనం ఆలోచిస్తే 50 మందికి అంతా ఎక్కువ ఉండరు పోలీసులు. కానీ సమాజంలో ఈ ఏరియాలో 1,00,000 మంది ఉన్నాం మనం. ఫలానా ఇట్లా చేస్తాడు, ఆయన వల్ల ఈ ప్రమాదం అయ్యేటట్టు అని చెప్పినప్పుడే ఇప్పటికైనా జపాన్లో అయినా రష్యాలో అయినా జర్మన్లో అయినా వాళ్ళ భార్యనే గవర్నమెంట్ వ్యతిరేకంగా చేస్తే ఎస్పీకి లెటర్ రాస్తారట. ఈ మధ్య నా భర్త ఒక సర్కారు వ్యతిరేకంగా పోలీసు వ్యతిరేకంగా మాట్లాడుతాడని. అంటే ఆ దేశంలో అంతా హైలీ క్వాలిఫైడ్, దేశం అంటే ప్రేమ ఉన్న వాళ్ళు ఉన్నారు. అట్లా మనం అంతా కావాలి. అయినప్పుడు నిజమైన వాళ్ళ ఆశయాలకు శాంతి చేకూర్చినట్టు నిజం అయినట్టు మనం ఆలోచించాలి. అందుకోసం ఇక్కడ మనం పాల్గొన్నప్పుడు అయినా ఆ విషయాల మీద చర్చ చేయాలని నా అభిప్రాయం వ్యక్తం చేస్తూ 32 ఏళ్ళు అయింది, ఇంకా 100 ఏళ్ళైనా ఆయన ప్రోగ్రాం ఇక్కడనే జరుగుతుంది, మనం ఉన్నా లేకున్నా. అట్లా జరిగినప్పుడే సమాజం నిలబడుతుంది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
91లో రామారం దగ్గర జరిగిన మందు పాత్రలో చనిపోవడం చాలా విషాదకరమైన విషయం.
వాస్తవంగా జాన్ విల్సన్ అంటేనే ఈ ప్రాంతానికి దేవుని లెక్క చూసేవాళ్ళు ఆ రోజులలో. ఏదైతే తల్లిదండ్రులకు కొడుకులు భోజనాలు కానీ ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళని పిలిచి మంచి కౌన్సిలింగ్ ఇచ్చి సమాజంలో తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలని చెప్పి, మనం తల్లిదండ్రులను గౌరవించాలని చెప్పి విషయాన్ని చాలా చక్కగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు చక్కగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో మంచి సేవలు కూడా అందించారు. వారితోటి కూడా మాకు మంచి అనుబంధం ఉంది ఆ రోజులలో. మరి ఎందుకంటే అప్పుడు జీప్ అసోసియేషన్స్ కూడా మా నాన్న ప్రెసిడెంట్, మంచి సంబంధాలు ఉండే, నిత్యం వారికి కలిసే పరిస్థితులు ఉండే. సార్ తోటి ఈ సమాజాన్ని ఒక చక్కటి మార్గంలో నడిపించడానికి వారు ఒక చక్కటి సూచనలు, సహాయ సహకారాలు ఆ రోజుల్లో అందించడం జరిగింది. వారు చేసిన సేవలు ఈ ప్రాంత ప్రజలందరూ చిరకాలంగా జాన్ విల్సన్ అంటే గుర్తు ఉంచుకునే విధంగా వారు సేవలు అందించింది కాబట్టి ఆ రోజుల్లో అనుకోకుండా చనిపోయింది. అది చాలా విషాదకరమైన విషయం కాబట్టి వారి స్ఫూర్తిని తీసుకొని ఇప్పటికీ అధికారులు కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. అదే రకంగా సమాజం కూడా మంచి స్ఫూర్తితోటి పనిచేసి ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటాను.
మన జాన్ విల్సన్ అలాగే యాదగిరి సార్ సిఏ గారు సార్ల వర్ధంతి సందర్భంగా మన ఈరోజు జాన్ విల్సన్ ట్రస్ట్ వాళ్ళు ఒక అంటే ఎప్పుడు కూడా వాళ్ళని మర్చిపోకుండా మనం మన యాదిలో ఉండేటట్టుగా, మన గుర్తుంటట్టుగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం చాలా ఒక మంచి మంచి కార్యక్రమం ఇది.
యాదగిరి
సో ఆయన సేవలు ఎప్పుడు కూడా మనం మననం చేసుకుంటూ నెక్స్ట్ తర్వాత తరాల వాళ్ళకి కూడా అంటే వాళ్ళు ఏం చేసింది అనేది తెలియజెప్పడం కూడా, వాళ్ళు చేసిన పనులని అంటే వాళ్ళు ఎలాంటి వర్క్ చేసినా గుర్తు చేయడం కూడా ఒక మంచి పరిణామం ఇది. జాన్ విల్సన్ ట్రస్ట్ వాళ్ళు అట్లానే చీరలు పేదవాళ్ళకి చీరలు పంపడం పంచడం కూడా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. సో చాలా ఇంకా మాకంటే ఎక్కువ మీకే తెలిసి ఉండాలి. ఆయన అంటే పబ్లిక్ అంటే మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది తను ప్రజల మనిషి. యాక్చువల్లీ ప్రజల కోసం అని చెప్పేసి తన విధిలో భాగంగా పోయి అలా కావడానికి చాలా దురదృష్టకరమైన సంఘటన. ఏ రోజు టార్గెట్ ఉండే ఉంటే ఎస్పీ ర్యాంక్లో ఉంటుండే. సో ఒక మంచి ఆఫీసర్ మనం కోల్పోయాము. సరే అప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి, అప్పుడున్న సామాజిక పరిస్థితులు కానీ రాజకీయ పరిస్థితులు కానీ, సో దానికి తను అంటే ఒక సమస్యను తొందరగా పరిష్కరించాలనే ఉద్దేశంతో తను వెనక ముందు ఆలోచించకుండా సో దాన్ని ఆ వేలో ఆ ప్రజల కోసం అని వెళ్ళి సో అట్లా బలి కావడం అనేది చాలా దురదృష్టకరం. సో దీని గురించి ఇంకా ఎంత చెప్పినా తక్కువే తన గురించి. సో ఇలానే ఎప్పటికీ మనం తనను గుర్తు చేసుకుంటుందామని కోరుకుంటున్నాం. Thank you.
చేసినటువంటి పెద్దలు శ్రీమతి రజిత వెంకన్న గారిని ప్రసంగించాల్సిందిగా సవినయంగా మనవి చేస్తాం.
వర్ధంతి మరి సిఐ యాదగిరి గారి వర్ధంతి సందర్భంగా జాన్ విల్సన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పోలీస్ అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ఇతర పార్టీల నాయకులు, లీడర్లు, పేదలు, ప్రముఖులు, ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, 30 సంవత్సరాలు గడిచినా కూడా జాన్ విల్సన్ అనే పేరును తలుచుకోవడం పేదల గుండెల్లో గుడి కట్టుకున్నారు, అమరులైనారు అని మనం చెప్పకనే చెప్పుకోవచ్చు. అప్పుడు ఉన్న 30 సంవత్సరాల క్రితం ఇంత హుస్నాబాద్ అంటే తెలియని పరిస్థితులలో మారుమూల గ్రామమైనప్పటికీ ఎంతో చైతన్యం తీసుకొచ్చి సమాజ సేవకై ఎంతో కృషి చేశారు జాన్ విల్సన్ గారు. చాలా ప్రజలను చైతన్యపరిచి ఒక మనిషి ఎలా ఉండాలో నేర్పించిన ఆఫీసర్గా, వ్యక్తిగా ఎన్నో మన్ననలు పొందాడు. తక్కువ కాలం ఉన్నప్పటికీ మరి మన అందరి గుండెల్లో అమరులైనారు, ఇప్పటికీ శాశ్వతంగానే ఉన్నారని తెలియజేసుకుంటూ మరి వారి ఆశయాలను, స్ఫూర్తిని మనం ఇంకా ముందుకు తీసుకుపోవాలని ఈరోజు పేదలకు చీరల బట్టల పంపిణీ కార్యక్రమం కూడా ట్రస్ట్ నిర్వహిస్తున్నది. ఇలాగే మనం కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాల్సిందిగా, మన భావితరాలకు కూడా మంచిని, సమాజాన్ని మంచిని చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ వారికి, జాన్ విల్సన్ గారికి, సిఐ యాదగిరి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ జై హింద్, thank you.
కార్యక్రమాన్ని ముందు పెట్టుకొని సజావుగా విజయవంతం చేస్తున్నటువంటి నిర్వాహకులకు మనందరి పక్షాన ఒకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఉన్నాం.
రండి.
చెప్పు అందరు లైన్ కొద్ది.
లోపలికి పోమను.
<laughs>
ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోనీ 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 పో పో. ఒక్కొక్కటే లేవు చీరలు లేవు. పో పో పో. ఒక్కొక్కటే ఇస్తా, ఆగు, ఇస్తా, ఇవన్నీ ఇస్తా, ఆగు, ఆగు. ఇస్తానమ్మా, ఇస్తా ఇస్తా.
నువ్వేం చేయన్నావే వచ్చి?